తెలంగాణలో కన్వీనర్ కోటా సీట్లు పారదర్శకంగా భర్తీ చేసేందుకు విద్యాశాఖ పకడ్బందీగా వ్యవహరిస్తోంది. ఈ సీట్ల భర్తీలో కళాశాల యాజమాన్యాల ప్రమేయం లేకుండా చర్యలు తీసుకుంటోంది. ఇంటర్నల్ స్లైడింగ్ను అడ్మిషన్స్ కన్వీనరే నిర్వహించగా స్పాట్ అడ్మిషన్స్ కూడా అదేవిధంగా వ్యవహరించాలని నిర్ణయించింది.
ఇంజనీరింగ్ కన్వీనర్ సీట్ల భర్తీలో ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాల దందాను అడ్డుకునేందుకు సర్కార్ కసరత్తు చేస్తోంది. కన్వీనర్ కోటా సీట్ల భర్తీలో అవకతవకలు జరగకుండా చర్యలు తీసుకుంటోంది. యాజమాన్యాల ప్రమేయం లేకుండా సీట్లు భర్తీ చేస్తోంది. తుది విడత సీట్ల భర్తీ తర్వాత సీట్లు మిగిలితే కళాశాల యాజమాన్యాలే భర్తీ చేసుకునేవి. ఆ విధానానికి ఈసారి చెక్ పెట్టింది విద్యాశాఖ. అంతర్గతంగా స్లైడింగ్ను సెంట్రలైజ్డ్గా నిర్వహించింది. ఒక కాలేజీలో ఒక బ్రాంచ్ నుంచి మరొక బ్రాంచ్కు సీట్ స్లైడింగ్ చేసుకోవాలన్నా అడ్మిషన్స్ కన్వీనర్ ద్వారానే ఆన్లైన్లో నిర్వహించారు. దీంతో కాలేజీలు బ్లాక్ చేసుకునే అవకాశం లేకుండా పోయింది. ఇక కన్వీనర్ కోటాలో మిగిలిపోయిన బీటెక్ సీట్లకు స్పాట్ ప్రవేశాలను కూడా కాలేజీలకు అవకాశం ఇవ్వకుండా అడ్మిషన్స్ కన్వీనర్ ద్వారానే చేపట్టేందుకు విద్యాశాఖ సిద్ధమైనట్లు సమాచారం. ఇంకా అధికారికంగా నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వమే స్పాట్ అడ్మిషన్స్ నిర్వహిస్తే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాల నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్లే. ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లోని మొత్తం సీట్లలో డెబ్బై శాతం కన్వీనర్ కోటా, ముప్పై శాతం బి కేటగిరీ మేనేజ్మెంట్ కోటా సీట్లు. కన్వీనర్ కోటా సీట్లను కౌన్సిలింగ్ ద్వారా కేంద్రీకృతంగా భర్తీ చేస్తారు. మూడు విడతల కౌన్సిలింగ్ తర్వాత అంతర్గత స్లైడింగ్ ఉంటుంది. గత విద్యా సంవత్సరం వరకు ఇంటర్నల్ స్లైడింగ్ను కళాశాలలే పూర్తి చేసుకునేవి. దానివల్ల కొన్ని డిమాండ్ ఉన్న సీట్లను బ్లాక్ చేసి మరికొన్నింటిని విద్యార్థులకు అందుబాటులో ఉంచేవి యాజమాన్యాలు. తర్వాత నిర్వహించే స్పాట్ అడ్మిషన్స్లో ఆ సీట్లను లక్షల రూపాయలకు అమ్ముకునేవారు. కౌన్సిలింగ్ పూర్తయ్యాక పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లు మిగిలిపోయాయి. ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీల్లో సీట్లున్నాయి. కొన్ని కాలేజీల్లో గిరాకీ ఉన్న కంప్యూటర్ సైన్స్ అనుబంధ కోర్సుల్లో సీట్లు మిగిలిపోయాయి. ఈ సీట్లను స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. స్పాట్ అడ్మిషన్స్పై ప్రభుత్వం నిర్ణయం కోసం విద్యాశాఖ వెయిట్ చేస్తోంది.